నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని డైకాస్ రోడ్ నుంచి వైఎస్ఆర్ కాలనీ వరకు వంద అడుగుల రోడ్డును ఏర్పాటు చేసే దిశగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. నెల్లూరు నగరంలో ప్రభుత్వ కార్యాలయాల ప్రహరీ గోడలను టార్గెట్ చేసి రోడ్డు వైపు ఉంటే ఆక్రమించి షాపులు ఏర్పాటు చేసి ప్రభుత్వ స్థలాలు అనేక మంది కబ్జా చేస్తున్నారు. దీనివల్ల ఇరుకు రోడ్లుగా మారిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగు సమీపంలో రోడ్డుకి ఇరువైపులా ఆక్రమణలు తొలగింపు కార్యక్రమానికి నెల్లూరు నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్ల విస్తరణ జరుగుతున్న ఆక్రమణ కార్యక్రమం దానికి జరుపుతూ వస్తోంది. ఇటీవల కాలంలో బట్వాడిపాలెం సెంటర్ నుంచి డైకాస్ రోడ్డు వరకు ఇరువైపులా రోడ్లను అభివృద్ధి చేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ స్థలం ఉన్నంత వరకు రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడంతో వెడల్పులు తొలగించిన వెంటనే తిరిగి ఆక్రమణలకు శ్రీకారం చుట్టారు. కొత్తూరు వరకు ఇదే తంతు జరుగుతోంది. దీంతో రోడ్లు ఆక్రమించడం మంచి పద్ధతి కాదని కోటంరెడ్డి ఆదేశాల మేరకు ఈ రోడ్ల తొలగింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.